సౌత్ ఇండియాలో పాన్ ఇండియన్ హీరోలు భవిష్యత్తులో ఏ దర్శకులతో పనిచేయబోతున్నారు అంటే ముందుగా పాన్ ఇండియన్ హీరోల్లో గుర్తుకు వచ్చే హీరోలు ప్రభాస్, అల్లు అర్జున్, రామ్ చరణ్, ఎన్టీఆర్, యష్, రిషబ్ శెట్టి పేర్లను పరిశీలించాలి. ఈ హీరోలంతా పలానా పాన్ ఇండియన్ డైరెక్టర్లతో పనిచేస్తే బాగుంటుంది అని విశ్లేషించిన వారు పరిశ్రమలో ఉన్నారు. ఈ ప్రాజెక్టులు ఏవి, భవిష్యత్తులో సాధ్యమయ్యే కాంబినేషన్స్ ఏవి అన్నది ఆరా తీస్తే Allu Arjun Rajamouli combination, Rishab Shetty Sukumar combination, Prabhas Atlee Kumar combination, junior NTR Mani Ratnam combination, Yash Anjali Menon కాంబినేషన్లను భవిష్యత్తులో పాసిబిలిటీ ఉందని గెస్ చేస్తున్నారు. హీరో యష్ అంజలి మీనన్ కాంబినేషన్లకు భవిష్యత్తులో పాసిబిలిటీ ఉందని గెస్ చేస్తున్నారు. అల్లు అర్జున్ ఎనర్జీకి తగ్గ పాన్ ఇండియన్ సినిమాకి దర్శక ధీరుడు రాజమౌళి తెరకెక్కించాలని అభిమానులు చాలా కాలంగా కోరుకుంటున్నారు. దానికోసం బన్నీ వైపు నుంచి ప్రయత్నాలు కూడా సాగాయి. కానీ ఎందుకు ఇంతకాలం కుదరలేదు. అలాగే కాంతార ఫేమ్ రిషబ్ శెట్టితో పుష్ప డైరెక్టర్ సుకుమార్ పనిచేసేందుకు ఆస్కారం లేకపోలేదు. ప్రభాస్ని 100% మాస్ అవతారంలో అట్లీ చూపించే అవకాశాన్ని కాదనలేం. ఇక క్లాస్ డైరెక్టర్ మణిరత్నం ఎన్టీఆర్ లాంటి హీరోతో పనిచేస్తే అది మరో లెవెల్లో ఉంటుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. మలయాళ పాపులర్ దర్శకులు అంజలి మీనన్తో యష్ పనిచేస్తారని రూమర్స్ చాలా కాలంగా వినిపిస్తున్నాయి. ఇది ఇకపైన సాధ్యపడుతుందనే అభిమానులు భావిస్తున్నారు. ఈ రేర్ కాంబినేషన్స్ సెట్ అయితే తెరపైన బ్లాస్ట్ అవ్వడం ఖాయమని, బాక్సాఫీస్ వద్ద మళ్లీ రికార్డులు నమోదవుతాయని అభిమానులు, ట్రేడ్ నిపుణులు అంచనా వేస్తున్నారు. బాహుబలి, సలార్, కల్కి 2898 AD వంటి భారీ ఫ్రాంచైజీలలో నటించిన ప్రభాస్ తదుపరి సందీప్ వంగ స్పిరిట్లో నటిస్తున్నారు. అటుపైన అట్లీ డైరెక్షన్లో నటిస్తే ఎలా ఉంటుంది అంటే దానికి ఆస్కారం లేకపోలేదని విశ్లేషకులు భావిస్తున్నారు. మాస్ యాక్షన్ థ్రిల్లర్ స్పెషలిస్ట్ అయినటువంటి అట్లీ కుమార్తో ప్రభాస్ కలిస్తే అది ఖచ్చితంగా సెన్సేషన్ అవుతుంది. అల్లు అర్జున్తో సైన్స్ ఫిక్షన్ మాస్ యాక్షన్ మూవీని తెరకెక్కిస్తున్న అట్లీ అవకాశం ఇస్తే ప్రభాస్తో సంచలనాలు ఖాయమే. అల్లు అర్జున్ ఎస్ఎస్ రాజమౌళి కలయిక ఎప్పటికీ సాధ్యమవుతుంది అనే ఆసక్తి అందరిలో కూడా ఉంది. రామ్ చరణ్ తో మగధీర తీసినప్పటి నుంచి కూడా అల్లు అర్జున్ రాజమౌళిని సంప్రదిస్తూనే ఉన్నారు. కానీ ప్రాజెక్ట్ సాధ్యపడడం లేదని కథనాలు వచ్చాయి. బన్నీ అద్భుతమైన ఎనర్జీ, ఫ్లెక్సిబుల్ పర్ఫార్మెన్స్ కి రాజమౌళి లాంటి కమర్షియల్ సినిమా కింగ్ యాడ్ అయితే ఆ సినిమాలు రికార్డులు తిరగరాస్తాయనడంలో ఎలాంటి డౌటు లేదు. బన్నీని లార్జర్ దాన్ లైఫ్ పాత్రలో రాజమౌళి మరో స్థాయిలో ఆవిష్కరించగలడు. ఆస్కార్ విన్నింగ్ RRRలో తన శక్తివంతమైన నటనతో ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకులను ఆశ్చర్యపరిచిన ఎన్టీఆర్ యాక్షన్తో పాటు భావోద్వేగాలను పండించగల నిపుణుడు. అతడిలో దర్శక దిగ్గజం మణిరత్నం ఓ సినిమా చేయాలని చాలా కాలంగా ప్రయత్నాల్లో ఉన్నాడు. కానీ ఈ జోడీ కలిసి రావడం లేదు. భవిష్యత్తులో ఇది సాధ్యమవుతుందని అంచనా వేస్తున్నారు. పొన్నియిన్ సెల్వన్ 1, పొన్నియిన్ సెల్వన్ 2 ఈ చిత్రాల్లో భారీ విజయాల్ని అందుకున్న మణిరత్నం తదుపరి కమల్ హాసన్తో థగ్ లైఫ్తో గ్రాఫ్ని మరింత పెంచుకునేందుకు అవకాశం ఉంది. తదుపరి ఎన్టీఆర్తో ఆయన ప్రాజెక్ట్ సెట్ అయితే అది ఉత్కంఠ పెంచుతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. కాంతారాలో తన శక్తివంతమైన నటనతో రిషబ్ శెట్టి భారతీయ సినిమాలోని అత్యుత్తమ నటుల్లో ఒకరిని నిరూపించుకున్నారు. ఇక విలేజ్ నేపథ్యంలో జానపద కథల్లో ప్రజల్ని కదిలించే పాత్రలో రిషబ్ అద్భుతంగా నటించాడు. అతడు పుష్ప ఫ్రాంచైజీ వెనక ఉన్న దర్శకుడు సుకుమార్ తెరకెక్కించే సినిమాలో నటిస్తే బాగుంటుందనేది అభిమానుల కోరిక. భవిష్యత్తులో దీనికి ఆస్కారం ఉంటుందనే ఆశిద్దాం. భారీ యాక్షన్ ఎంటర్టైనర్లతో అలరిస్తున్న కేజీఎఫ్ స్టార్ యష్ ప్రముఖ కన్నడ ఫిలిం మేకర్ అంజలి మీనన్తో కలిసి పనిచేస్తే ఒక రిఫ్రెషింగ్ కాన్సెప్ట్ వర్కౌట్ అవుతుంది అంటున్నారు. యష్ ప్రస్తుతం టాక్సిక్ తో అలాంటి ప్రయత్నమే చేస్తున్నారు. చూడాలి మరి భవిష్యత్తులో ఎలాంటి కాంబినేషన్స్ వస్తాయో.